నటి వైష్ణవి గాదే ఎన్నో సినిమాల్లో, సీరియల్స్లో నటించింది. దేవత సీరియల్ మాత్రం మంచి పాపులారిటీని తీసుకొచ్చింది వైష్ణవికి. ఒకప్పుడు ప్రసారమైన దేవతా సీరియల్లో సత్య పాత్ర ద్వారా వైష్ణవి బాగా గుర్తింపు తెచ్చుకుంది. మంచి క్రేజ్ వస్తున్న టైంలోనే కొన్ని కారణాల వల్ల సీరియల్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది వైష్ణవి. ఇక వైష్ణవి పర్సనల్ విషయానికి వస్తే 2022లో డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది వైష్ణవి. వైష్ణవి మ్యారేజ్ చేసుకున్న డైరెక్టర్ గారి పేరు సురేష్. ఆయన కొన్ని మూవీస్ అలాగే సీరియల్స్ కూడా డైరెక్ట్ చేశారు. పెళ్లి, బాబు తర్వాత సీరియల్స్ కి బ్రేక్ ఇచ్చేసి ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్పుడప్పుడు వీడియోస్ ని పోస్ట్ చేస్తోంది వైష్ణవి. సోషల్ మీడియాలో చాలా తక్కువగా కనిపించే వైష్ణవి రీసెంట్ గా తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్న బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. తన ఫ్యామిలీ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. చాలా రోజుల తర్వాత తన ఫ్యామిలీతో కనిపించిన వైష్ణవి పిక్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఉమెన్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.